శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో మూడో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, అలాగే జన్మజన్మల పాపాలన్నీ తొలగింపజేసుకోవటానికి, పిల్లలు జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండటానికి కార్తీక మాసంలో మూడో రోజు తల్లిదండ్రులు పాటించాల్సిన విధి విధానాలు ఏంటో, కార్తీక మాసం మూడో రోజు ఏ కథ వింటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై నాలుగు శుక్రవారం కార్తీక మాసంలో మూడో రోజు. కార్తీక మాసంలో మూడో రోజు త్రిలోచన గౌరీ వ్రతం అనే వ్రతాన్ని ఆచరించాలని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అయితే త్రిలోచన గౌరీ వ్రతం ఆచరించలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా గౌరీ పూజను నిర్వహించుకోండి. గౌరీ పూజ ఎలా చేయాలంటే, ఒక తమలపాకులో పసుపు ముద్ద ఉంచి పూజ గదిలో పై భాగంలో ఎడంవైపు కుడివైపు కుంకుమ బొట్లు పెట్టి దాన్ని గౌరీ స్వరూపంగా భావించుకుంటూ అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ ఓం హరిద్రా కుంకుమ ఆరాధ్యాయై నమో నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఇలా చేస్తే గౌరీదేవి అనుగ్రహం వల్ల వివాహ దాంపత్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే కార్తీక మాసంలో మూడో రోజు ఎవరైనా సరే శివాలయానికి లేదా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళాలి. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా ఏదైనా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళొచ్చు లేదా శివాలయానికి వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు ఎర్రటి మందార పూలు, ఎర్ర గులాబీ పూలు తీసుకొని వెళ్ళండి. ఎర్ర మందార పూలు, ఎర్ర గులాబీ పూలు దేవాలయంలో శివుడికి కానీ విష్ణువుకి కానీ సమర్పించండి. దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో అయినా సరే ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో శివకేశవులను పూజించండి. దేవాలయానికి వెళితే అర్చకులకిచ్చి స్వామికి సమర్పించమని చెప్పండి. ఆ తర్వాత శివాలయ ప్రాంగణంలో లేదా విష్ణు ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి ఆ తర్వాత ఆలయంలో ఆవు నెయ్యి ప్యాకెట్ ఎవరికైనా దానం ఇవ్వండి. ఇలా చేస్తే కనుక కార్తీక మాసంలో మూడో రోజు ఈ పూజా ఫలితాన్ని ఎవరికైనా ధారపోసే శక్తి కలుగుతుందని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అంటే మనం కార్తీక మాసంలో ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించినట్లయితే ఈ ఫలితాన్ని మనం ఎవరికైనా ధారపోయవచ్చు. తల్లిదండ్రులైతే పిల్లలకు ధారపోయండి. అక్టోబర్ ఇరవై నాలుగు శుక్రవారం కార్తీక మాసంలో మూడో రోజు తల్లిదండ్రులు ఎవరైనా సరే ఆలయానికి వెళ్ళి ఇలా ఎర్రపూలు శివుడికి కానీ విష్ణువుకి కానీ సమర్పించి ఆలయ ప్రాంగణంలో ఆవు నెయ్యి దీపం పెట్టి ఆవు నెయ్యి ఎవరికైనా దానం ఇచ్చి ఆ తర్వాత ఇంటికి వచ్చి దోసిల్లో నీళ్లు తీసుకుని తులసి కోటలో ఆ నీళ్లు పోస్తూ ఈరోజు పూజా ఫలితం నా పిల్లలకి ధార పోస్తున్నాను అనుకోండి.
అలా చేస్తే ఆ పూజా ఫలితం వల్ల పిల్లలు జీవితంలో అత్యుత్తమ స్థాయికి చేరతారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరటానికి కార్తీక మాసంలో మూడో రోజు తల్లిదండ్రులు ఈ విధి విధానం పాటించాలి. దీనికి సంబంధించిన ఒక కథ కూడా కార్తీక పురాణంలో చెప్పారు. మూడో రోజు ఆ కథ విన్న తర్వాత మీ పుణ్య ఫలితాన్ని, మీ పూజా ఫలితాన్ని పిల్లలకు ధారపోస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ కథ ఏంటంటే, ఒకానొక సమయంలో తత్వనిష్ఠుడు అనే పేరు కలిగిన బ్రాహ్మణుడు ఉండేవాడు. తత్వనిష్ఠుడికి వేదాలు, ఉపనిషత్తులు అంటే చాలా ఇష్టం, అన్నీ నేర్చుకున్నాడు. అయితే ఇంకా పుణ్యం రావాలంటే ఏం చేయాలని గురువుని అడిగితే తత్వనిష్ఠుడి గురువు తీర్థయాత్రలు చేయమని చెప్తాడు. అందులోనూ తీర్థయాత్రలు చేసేటప్పుడు ఖచ్చితంగా శ్రీరంగం పట్టణానికి వెళ్ళు, శ్రీరంగం పట్టణంలో ఉన్న కావేరీ నదిలో స్నానాన్ని ఆచరించు, అద్భుత ఫలితాలు కలుగుతాయని గురువు చెప్తాడు. అప్పుడు తత్వనిష్ఠుడు గురువుని అడుగుతాడు, గురుదేవా ఎందుకు శ్రీరంగం పట్టణం ఖచ్చితంగా వెళ్ళాలి, ఎందుకు కావేరీ నదిలో కార్తీక మాసం స్నానం చేయాలంటే అప్పుడు గురువు తత్వనిష్ఠుడికి చెప్తాడు, శ్రీరంగంలో ఉన్న రంగనాథుడు ఎవరో కాదు, సాక్షాత్తు వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణమూర్తే ఆయన అంశగా శ్రీరంగం పట్టణంలో ఉన్నాడు. వైకుంఠంలో విరజా నది అని ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది, అది వైకుంఠంలో ప్రవహిస్తుంది. వైకుంఠంలో ప్రవహించే విరజా నది భూలోకానికి వచ్చి శ్రీరంగంలో కావేరీ నదిగా మారింది అని గురువు చెప్తాడు. కాబట్టి జీవితంలో ఒక్కసారైనా కార్తీక మాసంలో ఎవరైనా శ్రీరంగం పట్టణానికి వెళ్ళి ఆ రంగనాథుడిని దర్శనం చేసుకోవాలి, విరజా నదిలో స్నానం చేయాలి. మరి విరజా నది అంటే భూలోకంలో కావేరీ నది కాబట్టి కావేరీ నదిలో ఖచ్చితంగా స్నానం చేయాలి. కావేరీ నదిలో స్నానం చెయ్యలేని వాళ్ళు కూడా కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేస్తున్నానని మనసులో అనుకుంటే కార్తీక మాస విధులన్నీ పాటించిన అద్భుత ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో, తులా పురాణంలో చెప్పారు. అందుకే ఒక శ్లోకం కూడా ఉంటుంది, కార్తికే మాసే కావేర్యాం యహ స్నానం కర్తుమిచ్చతి తావతా తే విముక్త్వాధో విష్ణు సాయుధ్యమాప్నుయాత్ అని స్కాంద పురాణంలో, తులా పురాణంలో ఒక శ్లోకం చెప్తారు. అంటే ఎవరైనా కార్తీక మాసంలో నేను కావేరీ నదిలో స్నానం చేస్తున్నాను అని మనసులో అనుకుంటేనే కార్తీక మాసంలో అన్ని విధులు చేసిన ఫలితం కలుగుతుందని ఈ శ్లోకం చెప్తుంది. వాళ్ళ పాపాలు తొలగిపోయి మోక్షం కూడా కలుగుతుంది. అలాంటిది జీవితంలో ఒక్కసారి శ్రీరంగం పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కావేరీ నదిలో స్నానం చేసి రంగనాథుడిని కార్తీకంలో దర్శనం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అమావాస్య సమయానికి అలా వెళ్ళమని గురువు తత్వనిష్ఠుడికి చెప్తాడు. తత్వనిష్ఠుడు అలాగే వెళ్ళి అమావాస్య సమయానికి శ్రీరంగం చేరి ఆ తర్వాత నుంచి కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా కావేరీ నదిలో స్నానం చేయటం, రంగనాథుడిని దర్శనం చేసుకోవటం చేస్తున్నాడు. అయితే ఈ తత్వనిష్ఠుడికి కేవలం రెండు వస్త్రాలు మాత్రమే ఉండేది. ఒక వస్త్రాన్ని ఆరేసుకునేవాడు, ఇంకొక వస్త్రం కట్టుకుని ఆ వస్త్రంతో స్నానం చేసేవాడు. స్నానం చేసిన తర్వాత కావేరీ నదిలో ఆ తడి వస్త్రం ఆరేసుకుని ఇంకొక పొడి వస్త్రం కట్టుకొని జపం చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు గాలికి ఆ వస్త్రం ఎగిరిపోయింది. ఆ రోజు ఎప్పుడంటే కార్తీక మాసంలో మూడో రోజు, కార్తీక శుక్ల తదియ రోజు ఆ తత్వనిష్ఠుడి వస్త్రం ఎగిరిపోయింది. ఈ శ్రీరంగం పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి అడవిలో పడింది.
దాన్ని వెతుక్కుంటూ ఈ తత్వనిష్ఠుడు కూడా వెళ్తాడు. అడవిలో ఒక మర్రి చెట్టు దగ్గర ఆ తత్వనిష్ఠుడి వస్త్రం పడిపోతుంది. ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉన్నారు. పది రోజుల నుంచి ఆకలితో ఎదురు చూస్తున్నావు, నువ్వు సరిగ్గా దొరికావని చెప్పి ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు తత్వనిష్ఠుడిని తినాలని వస్తారు. కానీ తత్వనిష్ఠుడు ఏం చేయాలో అర్థం కాక ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం చదువుకుంటూ నిలబడిపోతాడు. ఆ అష్టాక్షరి మంత్ర ప్రభావం వల్ల ఈ రాక్షసులకి తత్వనిష్ఠుడిని చంపాలన్న కోరిక పోతుంది, ఒక పుణ్యభావం వస్తుంది. అప్పుడు ఈ బ్రహ్మరాక్షసులు తత్వనిష్ఠుడితో, స్వామి నువ్వు జపించేటటువంటి మంత్రం శక్తి మాలో మార్పును తీసుకొచ్చింది, ఈ బ్రహ్మరాక్షస రూపాలన్నీ పోగొట్టి మమ్మల్ని అనుగ్రహించు అని బ్రహ్మరాక్షసులు ముగ్గురు అడుగుతారు. నేనెలా పోగొట్టాలని తత్వనిష్ఠుడు ఆలోచిస్తూ తన గురువును స్మరించుకుంటాడు. అప్పుడు గురువు ప్రత్యక్షమై, ఈరోజు కార్తీక మాసంలో మూడో రోజు నువ్వు శివాలయంలో విష్ణు ఆలయంలో ఏదైనా పూజ చేసి ఉంటే ఆ పూజా ఫలితాన్ని వీళ్ళకి ధారపోసినట్లయితే వీళ్ళకి దివ్య రూపం వస్తుంది, స్వర్గలోకానికి వెళతారని గురువు చెప్తే తత్వనిష్ఠుడు ఆ రోజు చేసినటువంటి పూజా ఫలితాన్ని ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకి ధారపోశాడని, అలా ధారపోయటం వల్ల ఆ బ్రహ్మరాక్షసులు దివ్య రూపాన్ని ధరించి స్వర్గలోకానికి వెళ్ళారని కార్తీక పురాణంలో చెప్పారు. కార్తీక మాసంలో మూడో రోజు ఈ కథ వినాలి. తత్వనిష్ఠుడు ఆ రోజు చేసిన పూజ ఏంటంటే ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో విష్ణువుని పూజించాడు. అలాగే ఆ రోజు ఆవు నెయ్యి దీపాన్ని ఆలయ ప్రాంగణంలో వెలిగించాడు, ఆవు నెయ్యి దానం ఇచ్చాడు. అందుకే అందరూ కూడా మూడో రోజు ఈ కథ విని ఎవరైనా సరే శివుడికి కానీ విష్ణువుకి కానీ పుష్పాలతో పూజ చేసి ఆవు నెయ్యి దీపం దేవాలయంలో పెట్టి ఆవు నెయ్యి దానం ఇచ్చి ఆ తర్వాత ఇంటికి వచ్చి దోసిల్లో నీళ్లు తీసుకుని ఈ పుణ్య ఫలితం మొత్తం కూడా మా పిల్లలకి ఇస్తున్నాం అనుకుంటూ నీళ్లు తులసి కోటలో పోయండి. మీ పిల్లలకి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. వాళ్ళు జీవితంలో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవటానికి ఇది విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి కార్తీక మాసం మూడో రోజు సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, ఈ కథ వినండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.